Welcome to R K News. రైతులకు ఉత్తమ సేవలు అందించాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యేన్నం శ్రీనివాసరెడ్డి సూచించారు. మహబూబ్ నగర్ పట్టణంలోని కోయల్కొండ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన హాకీ ఫెర్టిలైజర్ షాప్ను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి హాకీ ఫెర్టిలైజర్ షాప్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు మంచి సలహాలు, సూచనలు ఇవ్వాలని, నాణ్యమైన ఎరువులను మాత్రమే అమ్మాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, నిర్వాహకులు లింగం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆకా సంస్థ ఓకే, ఇది నడిపేటోళ్ళు ఎవరు? రాలే. మెడికల్ మెడికల్ ఎంతమంది పార్ట్నర్స్? అవునా? ఒకరు ఈడ కూర్చోవాలి, ఒకరు మార్కెటింగ్ చేసుకోవాలి. ఇద్దరు ఈడ కూర్చుంటే కాదు.